హలో
హలో నమస్తే అన్న. నేను ఒకసారి ఫోన్ చేసిన కుట్టు మిషన్ స్పీకర్ బాక్స్ పెట్టి చేపిస్తున్నా అని చెప్పిన వీడు.
నమస్తే. ఒక అమ్మాయితో మాట్లాడాము అప్పుడు.
మన ఊరు అదే అదే ఇంకోళ్ళు వచ్చారు, వాళ్ళు ఏదో ఆరోగ్యం బాగాలేకనో పరిస్థితులు బాగాలేకనో అని అన్నది. ఒకసారి మాట్లాడుతారు వాళ్ళు, ఎస్పీ వాళ్ళు వస్తుంది.
మాట్లాడు.
వాళ్ళు గాజులు లేకుంటే ఏందమ్మా గాజులు లేదు బొట్టు లేదు ఏందని అడిగిన. అది కరెక్ట్ కాదమ్మా, ఇట్లా ఉండం మీరు పన్నెండు సంవత్సరాలు పాస్టర్ చేసి వచ్చిండు, ఆయనతో మాట్లాడి ఫోన్ కలుపుతాను అన్న. అట్లా
కలపండి కలపండి మాట్లాడదాం.
ఫోన్ లేదు, వస్తుంది మాట్లాడు, వస్తుంది మాట్లాడమ్మా పాస్టర్ తోటి. నువ్వు చెప్పు ఎట్లా పోయినావు ఏంది దాని గురించి చెప్తాడు. ఈ సారు పన్నెండు సంవత్సరాలు చేసి వచ్చిండు. మాట్లాడు.
హలో, ఏ ఊరు సార్?
హలో నమస్కారం అమ్మా, నేను పాస్టర్గా చేసి రిటైర్డ్ అయిపోయాను. రిటైర్డ్ అంటే దాంట్లో నుంచి బయటకు వచ్చేసా. పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ఉన్నాను పాస్టర్గా. బైబిల్ అంతా చదివాను. నాకు చండాలం అసహ్యం వేసి బయటకు వచ్చేసా దాంట్లో నుంచి, క్రైస్తవ మతంలో నుంచి బయటకు వచ్చేసా.
ఆహా.
బైబిల్ అంతా చదివాలేమ్మా నేను. ఊరికనే ఏదో వాళ్ళు వీళ్ళు చెప్పారని రోగం తగ్గిందనో మతం మారా. ఫస్ట్ నాకేం చెప్పారంటే, ఇంతకుముందు మోకాళ్ళ నొప్పులు ఉండేవి, ఆ కొండలు ఎక్కుతా దిగుతా ఉండేవాడిని. ఆ కొండల మీద పక్షులు పట్టుకొని అమ్ముకుంటూ ఉండేవాడిని. కొండ మీద పక్షులు ఉంటాయి కదా, ఆ ఏం చేసేవాడిని అంటే పట్టుకొని పంజరాల్లో పెట్టుకొని అమ్ముకుంటూ ఉండేవాడిని. నాకు ప్రభువు నమ్ముకుంటే అరిగిపోయిన మోకాళ్ళు కూడా వస్తాయని చెప్పారు. ఒక ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి నమ్ముకుంటా ఉన్నాను. ఏది ఇరవై సంవత్సరాల నుంచి నమ్మి ముప్పై సంవత్సరాల దాకా నమ్మా. నమ్మితే నాకు ఇరవై సంవత్సరాలకే, అంటే ఇరవై సంవత్సరాలు కొంచెం అరిగినాయి, ముప్పై సంవత్సరాలు పూర్తిగా అరిగిపోయినాయి. ఒక పది సంవత్సరాల పాటు. అప్పుడు ఇరవై సంవత్సరాలకి నమ్ముకున్న ప్రభువుని ప్రారంభించా. ముప్పై సంవత్సరాల దాకా నమ్ముకున్నా, పూర్తిగా అరిగిపోయినాయి మోకాళ్ళు నాకు. ఆ ఏమీ లాభం లేదు ఏసైని నమ్ముకున్న వలన. తర్వాత డాక్టర్ గారు చూపించుకుంటే ఇది ఆపరేషన్ చేయాలి, గుజ్జు అరిగిపోయిందని చెప్పాడు ముప్పై సంవత్సరాలకి. ఎందుకంటే కొండలు ఎక్కువ దిగుతూ ఉంటాను కదా, రోజు కనీసం కొండ మీద ఒక ఏడెనిమిది కిలోమీటర్లు ప్రయాణం చేస్తా కొండల మీద. ఆ ఇదమ్మా జరిగింది. ఏసైని నమ్ముకున్నా నాకేం ఈ మోకాళ్ళు ప్రాబ్లం సాల్వ్ కావాలి. డాక్టర్ చివరికి ఆపరేషన్ చేసి తగ్గించారు, ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు ఏ ఊరన్నా మీది?
నాదే హైదరాబాద్,
హైదరాబాదా? ఎక్కడ చేశారు మీరు?
ప్రగతినగర్.
ఆహా.
అక్కడ పెంతెకోస్తు చర్చ నాదేనమ్మా. ఎప్పుడు పెంతెకోస్తు చర్చ్ అని ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఉండేది, తీసేసాను ఇప్పుడు.
ఆహా.
అవునమ్మా అవును, రెండు వేల ఇరవై ఒకటి దాకా ఉంది నాది చర్చి, అక్కడ అందరికీ తెలుసు, మంచి ఫేమస్. పెద్ద మైకులు పెట్టి ఉండేవాడిని, గోల గోల చేసేవాడిని మైకులు పెట్టి. ఆ కాలనీలో వాళ్ళంతా ఒరే బాబు ఆ మైకులు తీరా గోల ఎనలేక వస్తున్నామని కేసులు పెట్టారు నా మీద. ఏసఐ రక్షిస్తాడని చెప్పి అందరితో ఫైట్ చేసి చివరికి జైలుకి కూడా వెళ్ళాను నేను ఆ మైకులు పెట్టడం వల్ల. నన్ను ఏసై కాపాడలేదు, ఏం కాపాడలేదమ్మా, ఎవరు కాపాడలేదు నన్ను.
ఆహా.
చాలా నష్టపోయా యేసుని నమ్ముకొని. ఆ ఈ పైపెచ్చి ఆడోళ్ళు వచ్చి నా మీద పడతా ఉండేవాళ్ళు, పాస్టర్ గారు మంచోడు తెల్లగా ఉన్నాడని చెప్పి. ఆ చివరికి వాళ్ళు నా మీద కేసు పెట్టారు, నన్ను వాడుకుని నా దగ్గర డబ్బులన్నీ తీసుకుని ఆడోళ్ళు. ఆ ఇలా జరిగిందమ్మా నా జీవితం అంతా. చెప్పుకుంటూ పోతే ఒక రోజు సరిపోదు మీకు. ఆ చదివాను బైబిల్లో అమ్మ అన్ని బూతులే ఉన్నాయమ్మా, సెక్స్ పదాలే అన్ని, భయంకరమైన పదాలు అవి కూడా.
ఆహా.
ఆడోళ్ళు వినలేరు, మగోళ్ళు వినలేరు, మగోళ్ళు వినలేని మాటలు కూడా నేను బైబిల్లో ఉన్నాయి. అవి మీకు చెప్పరు ఎవరు, పాస్టర్ గారు ఎవరు మోసం చేస్తారు. ఎందుకంటే నేనే కొన్ని వేల మందిని మోసం చేశాను ఆ పదాలు చెప్పకుండా బైబిల్లో ఉన్నాయని చెప్పి. ఆ ఆడోళ్ళు సళ్ళు పిసికించుకోవటం అని చెప్పి, పడుకోవటం, ఇవన్నీ ఉన్నాయి బైబిల్లో. మీ పాస్టర్ గారు ఎప్పుడైనా చెప్పాడమ్మా ఇవి మీకు? చెప్పాడమ్మా?
నాకు అలాంటి ఏం లేదులే కానీ.
మరి అయ్యే ఉన్నాయి, డైరెక్ట్గా సళ్ళు పిసికించుకోవటం అని ఉంటుందమ్మా బైబిల్లో. ఎవరు చెప్పలేదా మీకు?
ఆహా.
చూసి అందుకేనమ్మా మీరందరూ అట్లా మోసపోతున్నారని చెప్పి నేను మన అతను తెలుసు అనమాట నాకు. ఎవరైనా బైబిల్ క్రిస్టియన్లో చేస్తే చెప్పండి, వాళ్ళందరూ బైబిల్ చెప్తాను, బైబిల్ ఉన్న దరిద్రాన్ని అంతా చెప్తామని చెప్తా ఉంటాను నేను. మీకు ఆ పదాలు బైబిల్ ఉంటే తీయండి, చదివి వినిపిస్తాను నేను.
ఆహా.
ఉందా బైబిల్?
ఇంకా నాకు చదువు లేదులే అన్న.
పోనీ చదివి వినిపించనా ఆ పదాలు ఎక్కడ ఉన్నాయో?
చెప్పు.
ఒకసారి వినమ్మా. ఇది రికార్డు ఉంటే రికార్డ్ రికార్డు ఉంటే రికార్డు చేసుకోమ్మా.
అలా పాస్టర్ని అడుగుతుంది.
రికార్డు చేసుకొని ఇవన్నీ విను నువ్వు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు.
అన్నా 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 సెల్లు సెల్లు నాది, మాట్లాడండి, పాస్టర్తో మాట్లాడుతుంది లేవ.
సరే, అంటే నేను చెప్తానమ్మా, ఒక ఇరవై చెప్తాను.
పాస్టర్కి ఇవన్నీ ఉన్నాయా లేవా? అదే అదే
ఆ ఇరవై కూడా మీరు గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని దాంట్లో ఏమన్నా ఉంటే అడగండి, సరేనా? ఒక తండ్రి ఉంటాడమ్మా. ఆ తండ్రి ఇద్దరు కూతుర్లు కడుపు చేస్తాడు. ఆదికాండం పంతొమ్మిది ముప్పై ఆరు. అలాగ లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తన తండ్రి వలన గర్భవతులైతిరి. ఆదికాండం పంతొమ్మిది ముప్పై ఆరు
ఆది కాండం పంతొమ్మిది ముప్పై ఆరు.
పంతొమ్మిది ముప్పై ఆరు రాసుకోమనండి, లేకపోతే అక్కడ ఆయన రాయమని చెప్పండి, రాస్తాడు. రా
అన్నా అన్నా నేను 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 రాసిస్తాలే, స్లిప్ రాసిస్తాను.
ఆ నెంబర్లు రాయండి సరిపోద్ది, మీరేం రాయక్కర్లే. ఆదికాండం పంతొమ్మిది ముప్పై ఆరు అని చెప్పండి, ఆమె గుర్తుపెట్టుకుంటుంది. ఇప్పుడు ఒక తండ్రి ఇద్దరు కూతుర్లు కడుపు చేసి పిల్లల్ని కంటం అనేది తప్ప రైట్ అమ్మ మీ
దానికన్నా
ఓకే.
దృష్టిలో?
ఆది కాండం పంతొమ్మిది ముప్పై ఆరు.
ఓకే.
అమ్మ మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నా, తండ్రి కూతురు కడుపు చేయటం న్యాయమా, సొంత కూతురు కడుపు చేయటం న్యాయమా అన్యాయమా మీ దృష్టిలో? ఏమ్మా
అదే చెప్పండి అన్న.
తప్పా కాదా?
తప్పే.
మరి ఇక్కడ దీంట్లో సొంత కూతురు కడుపు చేస్తే దేవుడు ఎలాంటి శిక్ష వేయడు వీళ్ళకి. చక్కగా వాళ్ళంతా కూడా మోయాబీన్లు అమోనీలుగా ఎదిగిపోతారు, వాళ్ళకి వచ్చిన పుట్టిన పిల్లలందరూ కూడా. వాళ్ళకి ఎలాంటి శిక్ష దేవుడు వేయడు. ఓకే అమ్మా.
అవునన్న.
అయితే ఇంకొకటమ్మా,
మొత్తం చదివి వినిపిస్తున్నారు, కరెక్టా కాదు?
ఆది కాండము ముప్పై ఐదు ఇరవై రెండు అమ్మా.
రాయ ఒకసారి రాయి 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 కాండం నేను చెప్తుంటాను రాయి.
ముప్పై ఐదు ఇరవై రెండు ముప్పై ఐదు ముప్పై ఐదు ఇరవై రెండు.
ఈడ ఒక ఐదు ఆరుగురు ఉండ్రు గిరాకీ, వాళ్ళు కూడా వింటు వింటున్నారు.
అది మీరు మైక్ మీరు స్పీకర్ ఆన్ చేయండి, అందరూ వింటారు. స్పీకర్ ఆన్ చేసి కొంచెం పెద్ద సౌండ్ పెట్టి తలుపులు వేసి అందరూ వింటారు అక్కడ.
తలుపులు వేసేది లేదన్నా, స్పీకర్ బాక్స్ పెట్టిన బ్లూటూత్.
సూపర్ అండి, అట్లయితే అందరూ వింటున్నారు కదా.
అందరు వింటున్నారు.
అందరూ అమ్మా. దీంట్లో నేనే తప్పు మాట్లాడినా సరే నాది నా బాధ్యత కాదు. మీరు నిజాలనేవి కొంచెం కటువుగా ఉంటే దయచేసి మీరు నన్ను ఒక తమ్ముడుగా భావించి అందరూ వినండి, నన్ను అపార్థం చేసుకోవద్దమ్మా ఎవరు కూడా. నేను బైబిల్లో ఉన్నది మాత్రం చెప్తాను, కల్పించి ఒక్క మాట కూడా చెప్పను, సరేనా? అక్కడ అందరూ స్పీకర్లో ఉన్నారు కదా, అందరూ వినండి, ఓకేనా?
ఉన్నారు ఉన్నారు.
నెక్స్ట్ ఆది కాండం ముప్పై ఐదు ఇరవై రెండు. ఇజ్రాయేల్ దేశంలో నివసించున్నప్పుడు రూబేను వెళ్లి తన తండ్రి ఉపపత్ని అయిన అంటే పిన్నితో బిల్హాతో శయనించెను. అంటే బిల్హా దగ్గర పనుకున్నాడు, వెళ్ళి పిన పినతల్లి దగ్గర పనుకున్నాడు, ఆమెతో సెక్స్ చేశాడు. ఆ దేవుడు ఏమనలేదు. ఇది అమ్మా. నెక్స్ట్ ఆది కాండం ముప్పై ఎనిమిది తొమ్మిది పది అమ్మ, ఇది చాలా ఇంపార్టెంట్ ఏమ్మా.
నేను మిషన్ చేస్తా, నువ్వు నేను ఫస్ట్ ఇది ఇది జీవితం అదే నేను చేసేస్తా.
ఇది రాసుకోండి అమ్మా, మీరు రాసుకోండి, మీరే మొహమాట పడద్దు, ఏమైనా డౌట్లు ఉంటే అడగండి.
కాదు కాదు, నువ్వు ఆ మిషన్ చేయమంటుండి, మిషన్ అయిపోయేలోక నువ్వు నువ్వు విను ఫస్ట్ జీవితం నీకు తెలవాలి.
ఈనమ్మా వినండి, అందరూ వినాలమ్మా, అందరూ వినాలి.
నేను చేస్తా.
మిషన్ ఏముందమ్మా, ఈ రోజు కాదు ఆయన నీకు ఒక గంట ఆగి చేసి ఇస్తాడు.
ఈ పేరు రాయి ఇలా, ఇది మళ్ళీ వీళ్ళ పాస్టర్కి చూపించుకుంటుంది పోయి.
నెక్స్ట్ నెక్స్ట్ రూ చూపించుకో. ఆది కాండం ముప్పై ఎనిమిది తొమ్మిది పది.
హలో, ఆది కాండం
ముప్పై ఎనిమిదో అధ్యాయము తొమ్మిది పది వచనాలు.
ముప్పై తొమ్మిది తొమ్మిది పది వచనాలు.
అయితే ఇక్కడ ఏంటంటే ఓనాను తన సంతానము కాదే అని ఎరిగి
రోజు స్పీకర్ బాక్స్ వింటాం కదా అన్న చెప్తుంది, అల్లకు పోయింది క్రిస్టియన్లకి. అయితే అది కరెక్ట్ కాదమ్మా, అల్ల పాస్టర్గా చేసి వచ్చింది అన్న ఇట్లా అని తెలియజేస్తున్నాడు అనమాట. కరెక్ట్ తెలుసుకొని మళ్ళీ వస్తుంది కదా మన ధర్మంలో. మనకు ఆంజనేయ స్వామి వీళ్ళకి ఎక్కువ కులదైవం. అలాంటి వదిలి పెట్టుకొని ఎవడో మాయ మాటలు చెప్పి నమ్మి అల్లకపోతే
బాగలేదులే అప్పుడు చనిపోయింది, బతికింది కాబట్టి
అదే అదే చెప్తాడు, దాని గురించే చెప్తాడు చెప్తాడు.
అవన్నీ భ్రమ పెట్టి చేస్తారు కానీ అన్ని నమ్మొద్దు ఎప్పుడు.
సరే, ఇప్పుడే చదువుతానమ్మా, మీకు ఒక్కోటి ఒక్కోటి చదువుతా ఉంటా, మీరు వినండి అమ్మా, ఏమైనా డౌట్లు ఉంటే అడగండి.
చనిపోయింది బాబు హాస్పిటల్లో పట్టించు.
ఆది కాండం ముప్పై ఎనిమిదో అధ్యాయం తొమ్మిది పది వచనాలు. మీ అందరూ సైలెంట్గా వింటా ఉండండి, నేను చదువుతాను. ఓనేనా ఏమ్మా?
సరే సరే సరే.
అప్పుడు తొమ్మిది ఎనిమిదో ఎనిమిదో అప్పుడు యూదా ఓనాన్తో, నీ అన్న భార్య యొద్దకు వెళ్ళి మరిది ధర్మం ధర్మించమని నీ అన్నకు సంతానము కలుగజేయమని చెప్పాను. ఏంటంటే అమ్మా, ఇది ఒక మామ ఉంటాడు, మామకి ముగ్గురు కొడుకులు ఉంటారు. ఏమ్మా, అన్న చనిపోతాడు, ఈ వాడి పేరు ఏరు, వాడు చనిపోతాడు, వాడు యెహోవా దేవుడు చంపేస్తాడు, ఎందుకు చంపుతాడో తెలియదు. అయితే అప్పుడు మామగారు అంటాడు, వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న అంటాడు, అరే మీ అన్న చనిపోయాడు కదా, నీ పెళ్ళికి నీ వదిన కడుపు చేయరా అని చెప్తాడు. అప్పుడు వీడు వదిన దగ్గర కడుపు చేయడానికి వెళ్తాడు ఓనాన్ అనేవాడు. ఓనాను తన సంతానము కానిదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు అన్న సంతానము కలుగజేయనట్టు రేతస్సును నేల విడిచెను. దీని అర్థం ఏంటంటే అమ్మా, ఆమెతో పోయాడు సెక్స్ చేయడానికి తమ్ముడు మరిది వదిన దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఆమెతో సెక్స్ చేస్తున్నప్పుడు వీర్యం వస్తుంది కదా, ఆ వీర్యము ఆమె ఆమె దాంట్లో వదలకుండా బయట వేసేస్తాడు అనమాట. ఎందుకు వేస్తాడంటే, నేను మా వదిన కడుపు చేస్తే ఆ వీర్యం ఆమె దాంట్లో పడితే ఆమె కడుపు అయితే ఆ పుట్టే పిల్లోడు మా అన్న సంతానం కాడు కదా, నా సంతానం అవుతాడు కదా, ఇది తప్పని చెప్పి నేల మీద వేసేస్తాడు వీర్యాన్ని. అప్పుడు దేవుడు వచ్చి చంపేస్తాడు. పదే వచనంలో ఉంటది, అతడు చేసింది యెహోవా దృష్టికి చెడ్డది కనుక ఆయన అతన్ని కూడా చంపెను. ఏం చేశాడు, ఆ వీర్యాన్ని ఆమె దాంట్లో వేయకుండా బయట వేసాడని చెప్పి ఆమెను కూడా చంపేశాడు యెహోవా దేవుడు. అంటే వదిన కడుపు చేయమని చెప్పాడు యెహోవా దేవుడు. ఇదమ్మా. నెక్స్ట్ ఇక్కడ ఇంతకుముందు మనం ఏం చదువుకున్నాం, ఆమె ఆమె చనిపోయి ఇప్పుడు ఇంతకుముందు కడుపు వదిన కడుపు చేయలేదని చంపేశాడు కదా. అయితే ఈమె ఏం చేస్తుందంటే వీళ్ళ వదిన పోయి రోడ్డు మీద ముసుగేసుకొని నిలబడుద్ది, ఎవడైనా వస్తాడేమోనని చెప్పి. ఏమ్మా, అప్పుడు ఇంతకుముందు వీళ్ళ మామగారు ఉన్నాడు కదా, వీళ్ళ వీళ్ళ నాన్న ఉన్నాడు కదా, ఇప్పుడు ఓనాని యొక్క తండ్రి. ఆ తండ్రి ఏం చేస్తాడంటే ఒక అమ్మాయి దొరుకుద్దా దొరకదా అని చెప్పి రోడ్ల మీద తిరుగుతుంటే వీళ్ళ వీళ్ళ కోడలే రోడ్డు మీద ముసుగేసుకొని నిలబడుద్ది. వాళ్ళ కోడల దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చి ఆమెతో సెక్స్ చేస్తాడు. చేసినప్పుడు అదే వంశంలో యేసు పుడతాడమ్మా. మామ కోడళ్ళు సెక్స్ చేసుకుంటే అదే వంశంలో యేసు పుట్టాడు. ఆమెకు డబ్బులు ఇస్తాడు మామగారు, ఇచ్చి రోడ్డు పక్కన ఆమెను సెక్స్ చేస్తాడు ఆమెతోటి. ఆ ఇదమ్మా, ఇదంతా చరిత్ర ఇదమ్మా. ఇంకా ఉందమ్మా. నెక్స్ట్ లేవి ద్వితీయోపదేశకాండము పదమూడు ఆరు ఏడు ఎనిమిది వచనాలమ్మా. నీ తల్లి కుమారుడే గాని నీ సహోదరుడే, అంటే నీ తల్లి కుమారుడు అంటే మీ అన్నయ్య గాని మీ తమ్ముడు గాని మీ చెల్లి గాని నీ భార్య గాని నీ ప్రాణ స్నేహితుడే గాని భూమి మీద ఇటు చివరి నుంచి అటు చివరి మడుకు నీకు దూరంగా నీ చుట్టూ నుండి జనులు ఎవడైనా సరే వేరే దేవతలను పూజించమని పిలిస్తే వాళ్ళని ఇమీడియట్ గా రాళ్లతో కొట్టి చంపేయమన్నాడమ్మా యెహోవా దేవుడు. మీ ఇంట్లో మీ ఆయన వచ్చి నేను గుడికి వెళ్దాం రా అమ్మా అన్నాడు అనుకో, మీ ఆయన రాళ్లతో కొట్టి చంపేసేయమని చెప్పాడు దేవుడు. మీ అబ్బాయి వచ్చి అమ్మ గుడికి వెళ్దాం రా అంటే మీ అబ్బాయి మీ అబ్బాయిని చంపేయమన్నాడు. ద్వితీయోపదేశ కాండము పదమూడు అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాలమ్మా, ఒకసారి నువ్వు చూసుకో ఏమ్మా.
చెప్పండి అన్న.
నెక్స్ట్ ఇంకొకటి ఉంది, ఉండమ్మా. ఇక్కడ యెహెజ్కేలు ఇరవై మూడు ఇరవై అమ్మా, ఇది గుర్తుపెట్టుకో బాగా. గాడిద గుర్రం అంటే సిగ్గుమాలిన మోహం గల తన వికటాండ్ర ఎందు అది మోహం నిలుపుచుండును. అంటే దాని అర్థం ఏంటంటే అమ్మా, గాడిద అంత అంగము, అంగం అంటే తెలుసా మీకు?
తెలుసానా?
ఆ గాడిదంత అంగం ఉండాలట, ఉండి గుర్రం ఇచ్చేంత వీర్యం ఉంటే గాని ఆ స్త్రీలు తృప్తి పడట. యెహెజ్కేలు ఇరవై మూడు ఇరవై రాసిన వాక్యాలమ్మా ఇవన్నీ. నెక్స్ట్ యెహెజ్కేలు ఇరవై మూడు ఇరవై, యవ్వన కాలమందు నీవు ఐగుప్తు చేత చనువు నలిపించుకున్న సంగతి జ్ఞాపకం చేసుకుని బాల్యం. ఏమంటున్నాడంటే నువ్వు మంచి వయసులో ఉన్నప్పుడు మగవాళ్ళ చేత సళ్ళు పిసికించుకున్నావు కదా, ఆ సంగతి జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నాడు. యెహెజ్కేలు ఇరవై మూడు ఇరవై ఒకటి. మళ్ళీ చదువుతా నేనమ్మా. యవ్వన కాలమందు నీవు ఐగుప్తుల చేత నీ చనులు నలిపించుకున్న సంగతి జ్ఞాపకము చేసుకొని ఏమ్మా నీ భార్య కా నీ బాల్య కాలపు దుష్కార్యములు చేయవలని నీవు చూస్తుంటే, అంటే నువ్వు మంచి వయసులో ఉన్నప్పుడు బాగా సళ్ళు పిసికించుకున్నావు, నువ్వు నీ భార్య నీవు చిన్నప్పుడు చేసిన పనులన్నీ కూడా ఇప్పుడు చేయాలని చూస్తున్నావు అని చెప్పి యెహోవా దేవుడు చెప్తున్నాడు ఇక్కడ. మరి దేవుడు అనేవాడు ఇలాంటి మాటలు మాట్లాడచ్చా అమ్మా? సళ్ళు పిసికించుకున్నావు అది పిసికించి మాట్లాడచ్చా ఏమ్మా? నహూము మూడో అధ్యాయం ఐదో వచనం, నీవు చేసిన అధిక జాగ్రత్తను బట్టి సైన్యములు కదా యెహోవా వాక్కు ఇదియే, నేను నీకు విరోధమై ఉన్నాను, నీ చెంగులు మొహం మీదకెత్తి జనములకు నీ నీ మానమును రాజ్యము నీ అవమానం నేను బయలుపరచదు. ఏం చెప్తున్నాడంటే ఒక ఆడది ఎవరితోనైనా సంభోగం చేస్తే, అంటే వ్యభిచారణ ఉంటది కదమ్మా, ఆ వ్యభిచారికి ఆ వ్యభిచారిని ఎంత మందితో ఆ మగవాళ్ళతో కలుస్తుందో ఆ మగవాళ్ళందరినీ ఈమె చుట్టూ కూర్చోబెట్టి, ఏది పది మంది అవని ఇరవై మంది అవని ఈమెను మధ్యలో నుంచోబెట్టి ఇరవై మంది ముప్పై మంది మగవాళ్ళని చుట్టూ కూర్చోబెట్టి ఈమెను లంగా లేపి లోపల ఉన్న దాన్ని వాళ్ళకి చూపిస్తానంటున్నాడమ్మా. ఆ ఇది యెహెజ్కేలు ఇరవై మూడు ఇరవై ఒకటి, యెహెజ్కేలు ఇరవై మూడు ఇరవై ఒకటి అమ్మా, ఇరవై సారీ నహూము మూడు అధ్యాయం ఐదో వచ్చిన ఇప్పుడు నేను చెప్పింది ఏమ్మా.
అమ్మా ఇంకొకటి ఉంది. ఇప్పుడు మన ఇళ్లలో పెళ్ళిళ్ళు అయితే కట్నం ఏమిస్తాం? బంగారము, వెండి, పొలాలు, ఏమ్మా లేకపోతే ఇళ్ళు, స్థలాలు ఇస్తాం, అవునా? మరి ఆడవాళ్ళకి మనం మగవాళ్ళు ఆడవాళ్ళకి కట్నం ఇవ్వాలంటే దాన్ని కన్యాశుల్కం అంటారు. విన్నావమ్మా ఎప్పుడైనా పేరు? సరే వినలేదులే. ఆడ ఇప్పుడు మగవాళ్లకు ఆడవాళ్ళు మగవాళ్ళకి ఇచ్చేది కట్నం, మగవాళ్ళు ఆడవాళ్ళకి ఇచ్చేదాన్ని కన్యాశుల్కం అంటాడు. అయితే దావీదు అనే మహారాజు ఏం చేశాడంటే కట్నం ఇచ్చాడమ్మో. దావీదు వాళ్ళ భార్య కట్నం ఇచ్చాడు, దాన్ని కన్యాశుల్కం అంటారు, కట్నం అనరు. ఏం కట్నం ఇచ్చాడయ్యా అంటే ఒకటో సామ్యేలు పద్దెనిమిది ఇరవై ఏడు, గడువు దాటు మునిపే లేచి తన వారితో పోయి ఫిలిష్తీయులతో రెండు వందల మందిని హతము చేసి వారి ముందోళ్లు తీసుకొచ్చి రాజునకు అల్లుడికై కావలసిన లెక్క పూర్తి చేసి సౌలు తన కుమార్తెకు మికాయిలకి ఇచ్చి పెళ్లి చేసెను. ఇది అర్థం కాదులేమ్మా, నేను చెప్తాను మీకు. గడువు దాటక మునిపే అంటే టైం ఇచ్చాడనమాట. ఒరే బాబు రెండు వందల మంది నువ్వు చంపి వాళ్ళ యొక్క ముందోళ్ళు తీసుకురమ్మని. ఎవరు? సౌలు దావీదుకు చెప్తాడు. ఎంత బైబిల్ అయినా మనం చెప్తుంది, వేరే బూత్ పుస్తకం కాదు, బైబిల్ చెప్తున్నా. ఏం చెప్తాడంటే సౌలు దావీదు దగ్గరికి పోయి, ఒరే నువ్వు పోయి రెండు వందల ముందోళ్ళు తీసుకురా అంటాడు. ముందోళ్ళు అంటే తెలుసా అమ్మా మీకు?
ఉన్నోళ్ళంటే తెలియదు,
ఫుట్బాల్ చేస్తారు, చేస్తారు.
మాకు తెలియదు.
తెలియదా
ఆహా,
అమ్మ? మగవాళ్ళకి సుంతి చేస్తారు తెలుసా? అదన్నా తెలుసా?
తెలియదా మేము అది
బైబిల్ అమ్మ, మన పరిశుద్ధ గ్రంథం మనం మాట్లాడుకుంటాం అమ్మ, వేరే పుస్తకం కాదు. మన పరిశుద్ధ గ్రంథం మనం మాట్లాడుకోకపోతే ఎలా? ముందోళ్ళు అంటే మగవాళ్ళకి ముందర కట్ చేస్తారు కదమ్మా, ముస్లిమ్స్ చేసుకుంటారు కదా, సుంతి సుంతి అంటారు దాన్ని. ఆ సుంతి ముందర చర్మం కట్ చేయని చర్మం ఒక ముక్క వస్తుందా ముందరది, చిన్న ముక్క ఎంత అంటది.
ఏమో అన్ని నాకు తెలియదా.
అమ్మ బైబుల్ అమ్మ నేను మాట్లాడుతున్న తల్లి, నా మీద కేసు పెట్టు. నేను మాట్లాడిన దాంట్లో ఒక్కటన్నా తప్పుంటే మీ ఊరు వచ్చి మీ పోలీసులు ఎదుట నేను లొంగిపోతా, ఓకేనా?
కేసు ఎందుకు పెట్టాలి?
నువ్వు నువ్వు నన్ను లాఠీలతో కొట్టు అమ్మా, నేను తప్పు మాట్లాడమ్మా అంట. నువ్వు నా మీద కేసు పెట్టు. ఈ రికార్డు తీసుకెళ్ళి ఇగో ఆ టైలరు మా తమ్ముడే, నా అడ్రస్ కూడా ఇస్తాడు నీకు. నేను మాట్లాడిన దాంట్లో ఒక్కటి తప్పున్నా సరే నేను వచ్చి పోలీసులు ఎదురు లొంగిపోతా నీతో తప్పుగా మాట్లాడినందుకు. బైబిల్ నేను బైబిల్లో లేని వాక్యం ఒక్కటి చెప్పినా సరే నేను జైల్లో సిద్ధంగా ఉన్నా కూర్చోటానికి.
అదే అమ్మా, ఇప్పుడు ముందోళ్ళు అంటే మగవాళ్ళకి సుంతి చేస్తే ముందర చర్మం కట్ చేస్తారు. అలాంటి రెండు తొప్పెలు అంటారు తెలుగులో. అలాంటి తొప్పెలు రెండు వందల తప్పులు తీసుకొచ్చి సౌలు కట్నంగా ఇచ్చాడు దావీదు మహారాజు. బైబిల్లో రాసిన వాక్యం ఇది, నేనన్న మాటలు కాదమ్మా. అమ్మా నేను మాట్లాడుతున్న పొరపాటున ఒక తప్పుడు మాట్లాడినా నా మీద మీరు నిర్భయంతరం కేసు పెట్టుకోవచ్చు. మన మన తమ్ముడు ఉన్నాడు కదా అక్కడ మిషన్ బాగు చేశాడు, ఆ తమ్ముడి మీద కూడా కేసు పెట్టినావు. మా ఇద్దరి మీద పెట్టిన ఇద్దరం పోలీస్ స్టేషన్కి జైల్లోకి వెళ్ళి కూర్చుంటాం. మేము బైబిల్లో లేని బైబిల్లో లేని ఒక్క మాటల మాట్లాడినా మమ్మల్ని తీసుకెళ్ళి కేసు పెట్టు నువ్వు.
అన్న అన్నీ ఎందుకు? అయ్యో మేము ఎందుకు పెడతాం?
మరి నేను బైబిల్లో ఉన్నాయే మాట్లాడానమ్మా. మగవాళ్ళ యొక్క ముందోళ్ళు తీసుకొచ్చి రెండు వందల సౌలుకి ఇచ్చాడు. రెండు వందల ముందోళ్ళు తొప్పెలు అంటారు తెలుగులో. ఆ తొప్పెలు తీసుకెళ్లి కట్నంగా ఇచ్చాడు సౌలుకి దావీదు మహారాజు. అంటే ఏం లేదమ్మా, రెండు వందల మందిని పోయి చంపాడు దావీదు. ఓకే, దావీదు ఒకటేగా, వాళ్ళ సైన్యం అందరూ వెళ్ళి చంపేశారు. చంపి వాడు చచ్చి కింద పడిపోయి ఉంటాడు కదా సైనికుడు, రెండు వందల మంది చనిపోయి ఉంటారు కదా. ఆ చనిపోయిన వాళ్ళ ప్యాంట్ ఇప్పి వాళ్ళది పట్టుకొని కట్ చేసి ఒకటి మళ్ళీ ఇంకోటి రెండు, అలా రెండు వందల కౌంటు లెక్క కంప్లీట్ చేసేట. మంది మన పట్టుకుని నాకు అసహ్యంగా ఉంటే అలాంటి చచ్చినోడిని పట్టుకొని వెళ్ళి రెండు వందలు కట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకొని తీసుకెళ్లి దావీదు మహారాజుకి ఇచ్చాడు. ఇది నేనన్న మాట కాదమ్మా, బైబిల్ చెప్పిన మాట. అమ్మా ఇక్కడ ఎంతమంది ఉన్నారమ్మా మన వాళ్ళు?
మా వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఒక రెండు వందల మంది ఉన్నారు.
అందరు వింటున్నా అమ్మా? అందరు వింటున్నారు కదా? అందరు వింటున్నారు కదా?
ఇక్కడ అందరు వింటున్నారు, లౌడ్ స్పీకర్ అందరు నా షాప్ దగ్గర పది మంది దాకున్నారు.
ఇక్కడ
అందరు వినమని చెప్పండి, అందరినీ వినమని చెప్పండి.
అందరు ఇంటనే ఎవరు బాక్స్ పెట్టినారు.
అదే అదే నేను ఏ ఒక్కటి తప్పు మాట్లాడినా నా మీద మీరు ఏ ఏ చర్య అయినా తీసుకోవచ్చు.
మరి అంత దరిద్రం ఇదేమి అంటున్నావు?
సరే, ఇంకా అయిపోలేదండి, ఇంకా అయిపోలేదండి, ఇంకా ఇంకొంచెం అయ్యా అయ్యా చిన్న ఇంకొంచెం ఉన్నాయి చిన్న చిన్నవి, అవి కూడా చెప్పేసి మనం ముగిద్దాం ఇక.
మరి అల్లాకి పోయి పాపం.
రెండో సమూయేలు పదహారు ఇరవై రెండు. కాబట్టి మేడ మీద వాడు అబ్షాలోము గుడారం వేయగా ఇజ్రాయెల్ ఇజ్రాయెల్కి అందరికి ఏమన్నట్టు తన తండ్రి ఉపమతలను కూడాను. ఇప్పుడు ఆ ఇప్పుడు మనం భార్యతో కాపురం చేసి ఇంట్లోనే చేస్తాం.
నా అని కట్టి
అది వినలేకపో
అమ్మా వినండి అమ్మా, అయిపోవచ్చింది, ఇంకో రెండే ఉన్నాయి ఇక్కడ.
తట్టుకోలేకపోతుంది అది ఇల్లు ఉంటే అని.
లేదమ్మా బైబిల్, అరే మన బైబిల్ మనం చదువుకోవడానికి ఏందండి మొహమాటం.
అదే చెప్పేది.
ఇప్పుడు ఇప్పుడు ఈడున్నాడు ఎవడు, దావీదు కొడుకు ఒకడు ఉన్నాడు.
వద్దనుకుంటే
అమ్మా
అంతే మరి. అన్ని లేదు.
అమ్మా అబ్షాలోము అనే కాదు కాదు వినండి అమ్మా వినండి, అబ్షాలోము ఒకడు ఉన్నాడమ్మా.
తెలిస్తే అలా పోవు కదా, అంత ఘోరంగా గాజులు లేకుండా బొట్టు లేకుండా ఏడ పెట్టుకున్నావు? ఏడ ఉన్నది మన ధర్మం అంతా ఇదిగా ఏది లేదు, ఎల్ల దొరికినా ఉండదు. తల్లి తండ్రి గురువు దైవం అన్ని చెప్పేది ఇదే. వాడు అన్ని వదిలిపెట్టి నన్నే దళం అంటాడు, అల్లా నేను ఒక్కనే దేవుడు అంటాడు. అది అది చూసుకోవాలి మనం. ఉత్తగానే మాట్లాడితే కాదు, అల్లా ఉన్నదే చెప్తున్నాను అనమాట. ఆయన చేసి వచ్చింది కాబట్టి నీకు తెలుస్తుంది, మళ్ళీ ఆ దరిద్రంలో పోకుండా చెప్పేది అనమాట.
అంటే ఇంకొకటి చిన్న చెప్తానండి, వాళ్ళకు చిన్న స్పీకర్ ఆన్ చేసి ఒక చిన్న వాక్యం ఒకటి ఉంది.
పాస్టర్లు ఎత్తుంటారు పెట్టినా పెట్టినా స్పీకరే పెట్టినా.
ఒకటో కొరింథీయులు ఏడు ముప్పై ఆరులో సొంత కూతుర్ని పెళ్లి చేసుకోమని చెప్తాడు పౌలు. ఆ సొంత కూతుర్ని పెళ్లి చేసుకోమంటాడండి పౌలు. ఒకని కుమార్తెకి ఈడు మించిపోయిన ఎడల ఆ వివాహం కావాలి చేయవలసి వచ్చిన ఎడల ఆ వివాహము చేయపోటీ యోగ్యము కాదని తలచిన ఎడల అతడు తన ఇష్టము చప్పున పెండ్లి చేసుకొనవచ్చును, అందులో పాపము లేదు.
అవును.
Let's them marry అని ఇంగ్లీష్లో రాశాడు. ఇంగ్లీష్లో చూడాలి ఇది. అంటే ఆమెను వాడు పెళ్లి చేసుకోవచ్చు అని రాశాడు. అంటే సొంత కూతురు కూడా పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి రాశాడు బైబిల్లో. మనం అన్న మాటలు కాదండి ఇవన్నీ.
అదే అలా ఉన్నాయో చెప్పేది.
ఇప్పుడు మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో ఏముంటదంటే, యేసు పిచ్చోడు అని చెప్పి వాళ్ళ మేరీ అనే అంటది, మనం అంటాం కాదు. మేరీనే అంటుంది యేసు పిచ్చోడు అని చెప్పి వాళ్ళ మేరీనే అంటుంది, మా అబ్బాయి పిచ్చోడు మేము ఇంటికి తీసుకుపోతాం అంటుంది. మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
నేర్చిన చదివించాను.
ఇవ ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి. మళ్ళీ వాళ్ళు మొహమాట పడుతున్నారు కానీ బైబిల్ వినటానికి.
అదే అదే వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఏం చదువుకోలేదన్న, వాళ్ళు అమాయకంగా మార్చిరంటే నాకేం తెలియదు వాస్తవంగా. ఆ బుక్ తెలియదు, ఆ వచనాలు తెలియదు, అదేం తెలియదు. అమ్మ ఈ రోగం రోగం తక్కువ అవుతుంది అంటే అల్లాకు పోయారు, గాజులు లేవు, బొట్టు లేదు, ఏం లేదు, ఒక దయ్యం లాగుంది.
అయ్యో అయ్యో
ఏందమ్మా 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 అట్లా ఉంది ఏంటంటే
ఇక్కడ పరమగీతం ఏడు ఎనిమిది ఒక్కసారి వినమనండి.
వాళ్ళు తట్టుకోలేకపోతున్నా ఇంత ఉంటుందా అని.
నీ కుచములు ద్రాక్ష గెలల వలె ఉన్నవి. అంటే దాని పరమగీతం ఏడు ఎనిమిది ఏంటంటే నీ కుచములు ద్రాక్ష గెలల వలె ఉంటే నీ సళ్ళు ద్రాక్ష గెలలాగా ఉన్నాయి అని చెప్పి చెప్తున్నాడు ఇక్కడ పరమగీతంలో. ఏమ్మా పరమగీతం ఏడు ఏడు, నీ తాళ వృక్షములు తిన్నదానము, నీ కుచములు గెలల వలె ఉన్నవి, నువ్వు తాటి చెట్టులాగా ఉన్నావు, నీ సళ్ళు గెలలాగా ఉన్నాయి అని చెప్పి చెప్తున్నాడు పరమగీతం ఏడు ఏడు.
సర్లే నా మిషన్ చూసుకుంటుంది, చెక్క తెస్తుంది
అవన్నీ వినమని చెప్ప విన్నారా మరి మనం మాట్లాడినవన్నీ?
మొత్తం విన్నారు. ఇప్పుడు ఒక అతను వచ్చి ఆహా ఇల్లు కూడా ఉంది, కూతురు కాడ ఇల్ల లేదా అంటే మరి నువ్వు బన్నావురా అని అడిగిన. నువ్వు బన్నావా కూతురు కాడ అని అడిగిన. ఇప్పుడు షాప్ ముందర పది మంది ఉన్నారు షాప్ దగ్గర.
మన వాడికి అతనికి ఏంటి మాట్లాడదాం, ఏముంది మనం అడిగే డౌట్లే, మనం ఎన్ని వినిపిద్దాం. మరి ఆయన ఏమంటాడు, వాళ్ళ పిల్లం పిల్లల్ని కూడా తీసుకొని రమ్మని అందరం కూర్చొని మాట్లాడుకుందాం శుభ్రంగా బైబిల్.
మీరు ఏం లేదు సార్, మీరేం అడగద్దండి.
అదే చెప్తే
ఎవడైనా వితండ వాదన వేస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు రమ్మని చెప్పండి. ఆడవాళ్ళు, వాళ్ళ తండ్రి, పిల్లలు అందరూ వచ్చి, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూర్చుంటే నేను తీసి చదువుతా ఉంటా, వినమని చెప్పండి. వాళ్ళని ఏం అడగ అడగద్దు అసలు.
ఇలా మన ముండావరకులు అట్లా మాట్లాడుతారు, ఎవడైనా ఉంటుంది అది ఇది అని. మా మన దాంట్లో ముండావరకులో పోనీ అని ఇది ఉండబట్టే మనది ఇట్లా తగలబడిపోతుంది.
అదే అదే మీరేం లేదండి, ఎవడు ఎన్ని అనుకున్న అనవసరం అండి.
దొంగ ముండావరకు వాళ్ళు
ప్రజల్ని జ్ఞానవంతులు చైతన్యవంతులు చేయాల్సిన బాధ్యత మనకున్నది
ఉన్నది. ఆ సపోర్ట్లో వీళ్ళు అడ్డంగా మాట్లాడితే
ఉన్నది. వాడు ఎంతమంది ఏది మాట్లాడినా సరే మనం అనుకున్నది మనం మాట్లాడాలి అంతే.
నేను అదే అన్న, ఇలా ఇలా కూడా ఉంది కదా మన దాంట్లో అంటే నువ్వు బండి ఆ కూతురు కాడని అడిగిన. ఇప్పుడు
బైబిల్లో ఉంది కదా మరి.
ఇప్పుడు అల్ల ఉందని నువ్వు చెప్తే మన కాడ లేదా అని అంటుండు ఒక ఆయన, మన ఆయనే.
మరి నెంబర్ తీసుకో, మాట్లాడదాం. నెంబర్ ఇవ్వండి నాకు ఒకసారి, మాట్లాడండి. నాకు కలపండి, లేదు నేను మాట్లాడతాను.
ముసలాయనలే మనమ్మటే ఉంటుంది. ఎప్పుడు నేను బాక్స్ పెడతాను, ఈ మీ ఆ కరుణాకర్ అన్నయ్యని, abhimanyusena అందరికి పెడతా, మన కి కిరణ్ అన్నయ్య ఇవన్నీ స్పీకర్లో పెట్టుకుంటా పని చేసుకుంటా.
పెట్టాలి.
కింద వాళ్ళు ఎవరైనా రియాక్ట్ అయితే
ప్రజలందరూ చైతన్యవంతులు కావాలంటే ఇంకా పెద్ద సౌండ్ పెట్టండి.
స్పీకర్ పెద్ద స్పీకరే, స్పీకర్ పెట్టి నాకు అదే పని. ఎవరన్నా ఇట్లే తగులుతారు కదా, వాళ్ళు వచ్చిన వాళ్ళని అడుగుతా, ఇది కాదని చెప్తా.
పాపం వాళ్ళకి జ్ఞానం ఉండదు కదండి, మోసం చేస్తారు అంతే.
ఇదివరకు అమ్మాయి మారిపోయింది, ఇదివరకు అమ్మాయి మీతో మాట్లాడింది కదా, అమ్మాయి మారిపోయింది, వాళ్ళ అక్కను కూడా మార్చింది.
హిందూగా వచ్చేసిందా?
హిందూ మతం వచ్చేసింది, మన దగ్గర వినాయకుని పెడతాం, అందులోకి వచ్చేసిర్రు, బతుకమ్మ ఆడిరు మంచిగా.
సూపర్ సూపర్. అది వీళ్ళకి కూడా చెప్పండి, వీళ్ళకి కూడా మన్ని.
లేదు లేదు, వీళ్ళు కూడా మా మారుతారు మారుతారు. చెప్పిన ఇప్పుడు మొత్తం
ఇప్పుడు నాకు ఒక ఇప్పుడు పరమగీతం ఎనిమిది ఎనిమిది ఉందండి, స్పీకర్ ఆన్ చేస్తుందా?
నేను ఇక్కడ గోదాములోకి వచ్చిన, ఇళ్ళ ఇళ్ళ వాళ్ళు ఉన్నారు, విన్నారులే.
ఆహా
ఆమె ఇంకా అంటలేదు ఇంత దరిద్రం ఉందా, మాకు ఇట్లా ఆరోగ్యం బాగాలేదంటే పోయినన్నా నాకు ఇలా ఇట్లాంటివి తెలియదు, అది ఆమె చదువుకోలేదు.
ఇప్పుడు నా చెల్లెలకు సళ్ళు రాలేదు, వస్తే నేనేం చేయాలంటాడు ఒకడు.
అదే మా పాస్టర్కి అదే నేను చెప్పిన, మీ పాస్టర్ కనుక ఇచ్చి నీకు ఈ కరెక్టే అని అనిపిస్తే, తప్పు అనిపిస్తేనే నువ్వు అలానే ఉండమ్మా, లేదు ఇలా లేదా
పరమగీతం ఎనిమిది ఎనిమిది అది కూడా వినిపించండి ఒకసారి. పాస్టర్ లైన్లో తీసుకోమనండి. ఈమె వెళ్ళి పాస్టర్తో మాట్లాడి స్పీకర్ ఆన్ చేయమని చెప్పండి. పాస్టర్తో నేను మాట్లాడతాను. మాట్లాడిన తర్వాత పాస్టర్ కన్నా ఫోన్ కట్ చేయకుండా బాబు నువ్వు మాట్లాడేది తప్పు అని ఆయన నిరూపిస్తే ఏమన్నా అక్కడే ఉండమని చెప్పండి. లేదు మనం మాట్లాడింది రైట్ అంటే ఆమెను బయటకు వచ్చేయమని చెప్పండి.
ఇప్పుడు అట్లాంటి వాళ్ళని మాయ మాటలు చెప్పి చేస్తారు, వీళ్ళకేం చదువు ఉండదు.
అవునండి అవును, పాపం అదే కదా.
అందుకనే నేను ఊ ఊరూరులో భజన చెప్తున్నా, మొత్తం పది పదిహేను మందికి వారానికి ఒక ఊరు పది పదిహేను మందికి మన ఈ హిందూ ధర్మ ప్రచార పరిషత్ నుంచి ఇంకా వేరే వాళ్ళని కొంచెం వక్తలను తీసుకొచ్చి వాళ్ళకు కొద్దిగా మంచిగా మాటలు చెప్పేటట్టు చేపిస్తున్నా మొత్తం అంతా. సాయంత్రం ఏమో అది, ఉదయం ఈ పని లేస్తే మనకి అదే పని చేసుకున్నా కానీ అదైతే మనం చైతన్యవంతులు చేయాలి కదా మనం, వాళ్ళని
అవును చేయాలండి తప్పకుండా, అసలు మన బాధ్యత అండి అది, మనం చేయాలి కంపల్సరీగా.
వాళ్ళు వాస్తవాన్ని తెలుసుకోవాలి అది.
సరే అండి, వాళ్ళు ఏమైనా ఇంకా మళ్ళీ మళ్ళీ ఎవరైనా వస్తే చెప్పండి, మాట్లాడదాం మనం, ఏం లేదు.
సరే సార్, మళ్ళీ పక్కా మన స్పీకర్ ఎవరైనా ఇట్లా రియాక్ట్ కాగానే నీకు ఎమ్మటే ఫోన్ చేస్తున్నా.
మాట్లాడండి.
మనం కల్పించే మాటలు కూడా కాదండి, ఇవన్నీ ఉన్నవే చూపించి మాట్లాడతాం.
సరే అమ్మ, చూసిన. అవును, ఉన్నాయి ఉన్నాయి చెప్పిన వాళ్ళకి ఆధారాలు కూడా చెప్పిన.
ఏమైనా ఉంటే నాకు ఇప్పుడు నాకు పని చేయండి, మీ నెంబర్ దీనికి వాట్సాప్ ఉందా?
ఉన్నది ఉన్నది.
నేను ఆ పీడిఎఫ్ నేను చదివినంతా పీడిఎఫ్ పంపిస్తాను, ఒక పేపర్లో పంపిస్తాను, ఆ పేపర్లో వాళ్ళకి చూపించి చదివించండి.
ఉన్నాయి ఉన్నాయి తీసినా పీడిఎఫ్ అన్నీ ఉన్నాయి చూసిన.
ఉన్నాయి. మీరు ఒక పని చేయండి సార్, మీకు వీలైతే కొంచెం డబ్బులు ఏమైనా పంపిమని నేను పంపిస్తాను.
బా
ఒక వంద కాపీలు జిరాక్స్లు తీయించి అక్కడ అందరికి పంచండి, ఇట్లా వచ్చిన వాళ్ళు ఆడవాళ్ళందరికి కూడా.
దాంట్లో స్వాగతిస్తున్నాం.
సూపర్ అండి, సూపర్. అదే.
తర్వాత చేయండి కొద్దిగా, ఈడ ఖాళీ లేదు.
సరే.